మకర సంక్రమణం నాడు మరకత లింగం కాదు, అసలు ఏ లింగంగానే నేతితో అభిషేకం చేస్తే వాడికి అనంత పుణ్యం వస్తుంది. రాబోతోంది మరక రేపు మకర సంక్రాంతి, ఎప్పుడు పదిహేనో తారీఖు అనుకుంటున్నాను మోస్ట్ ప్రాబబ్లీ, అవునా? చూసుకోండి ఇంటికి వెళ్ళాక పద్నాలుగో పదిహేను గురువు గారి క్యాలెండర్లు ఉన్నాయి, కొనుక్కెళ్ళండి వాడు. అందులో రాస్తాడు ఈ రోజు మకర సంక్రాంతి అని. ఆ మకర సంక్రాంతి నాడు శివలింగమును ఆవు నేతితో అభిషేకిస్తే వాడు కైలాసానికి గ్యారంటీగా వెళ్తాడు. ఈ కుర్రవాడు చాపల్యంతో తెలియక ఈ లింగాన్ని ఏకంగా నేతి కుండలో ముంచేశాడు, ఆవు నేతి కుండలో పెట్టాడు. ఏదో కొంచెం నెయ్యి వేస్తేనే పుణ్యం అంటే పూర్తిగా నేతిలో నిమజ్జనం చేసేసాడు, వినాయకుడిని నీటిలో నిమజ్జనం చేసినట్టుగా. ఆ పుణ్యం వల్ల ఈయన మరణానంతరం మళ్ళీ జన్మ ఎత్తాడు. పూర్వజన్మలో నేను పరాశర గోత్రంలో పుట్టాను. బాల్యంలో చపలత్వంతో మరకత లింగాన్ని మకర సంక్రమణం నాడు నేతికుండలో ముంచాను. ఆ పుణ్యం వల్ల ఈ జన్మలో ఒక మహర్షిగా పుట్టాను అని గ్రహించాను నేను. గ్రహించి ఇంకప్పటి నుంచి లింగాలు ఎన్నెన్నో పోగు చేశాను. ఎక్కడ ఎక్కడ ఏ లింగం దొరికితే అది, మరకత లింగం, స్ఫటిక లింగం, సువర్ణ లింగం, పార్థివ లింగం, సైకత లింగం, ఇలాంటి లింగములు దొరికితే చాలు పోగేసి ఇంట్లో పెట్టేవాడు. ఇల్లంటే ఆయనకి ఆశ్రమం అన్నమాట. ఆశ్రమం అంతా లింగమయం అయిపోయింది. ఈయన బయట పడుకుని ఆశ్రమం అంతా లింగాలతో నింపేశాడు. రోజు ఆశ్రమం బయటే పడుకుంటూ ఈ లోపలికి మాత్రం రావడానికి కాస్త జాగా అట్టే పెట్టుకుని, ఖాళీ అట్టే పెట్టుకుని ఆ లింగాల చుట్టూ ప్రదక్షిణ చేసేవాడు. ఈ లింగాలన్నింటి మీద ఆవు నేతితో అభిషేకం చేసేవాడు. ఇక నీళ్లు కూడా పోసేవాడు కాదు, ఎక్కువ వేయడని కాదు, ఎక్కువ బాగా నెయ్యి పోసేవాడు. ఎందుకని పూర్వజన్మలో గుర్తుంది కనుక. కానీ నీళ్లతో కూడా అభిషేకం చేయాలి, గుర్తుపెట్టుకోండి. నీటితో అభిషేకం చేయకపోతే నేతితో అభిషేకం చేశాక ఎక్కడో శాపానికి గురవుతారట. అక్కడ జరిగింది ఇతనికి పొరపాటు. అర్థమైంది మీకు? ఎప్పుడైనా పంచామృతాలు, నెయ్యి, ఫలరసాలు వీటితో అభిషేకం చేశాక మళ్ళీ పైన శుద్ధ జలం పొయ్యాలి. ఎప్పటికప్పుడు శుద్ధ జలం పొయ్యాలి శివుడి మీద. అలా పొయ్యకపోతే కొంచెం లోపం అనమాట. ఏ లోపం? అభిషేక లోపం. శివలింగాభిషేకంలో ఒక లోపం జరిగినట్టు అన్నమాట.